Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నార్త్ ఫేస్. నార్త్ ఫేస్ 135 గజాలు, 135 sq yards. ఇది NAGARAM లొకాలిటీలో ఉన్న ఇల్లు అండి. మేజర్గా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరు NAGARAM లొకాలిటీలో. NAGARAM లొకాలిటీలో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ చాలామంది అడుగుతున్నారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ వీడియో వస్తుంది. పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. 135 sq yards. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. చక్కటి roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నేను ఈ డివైస్ తోటి మొత్తం లోపలంతా చూపిస్తాను మీకు. అంటే దీని పార్కింగ్ సైజ్ ఎంత వచ్చింది, తర్వాత బెడ్రూమ్ సైజెస్ ఎంత వచ్చాయి పూర్తిగా దీంట్లో. సో గ్రానైట్ వచ్చింది పార్కింగ్ ఏరియాలో. పైన ఫాల్ సీలింగ్ వచ్చినప్పటికి జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ ceiling అండి. నార్త్ కాబట్టి ఈశాన్యం ఇక్కడే వస్తుంది. ఈశాన్యముల bore. At the same time water sump. ఇది 5000 litres of the water sump అండి. చాలా పెద్ద వాటర్ సంపు. మినిమం ఒక ట్రాక్టర్ వాటర్ వచ్చేస్తుంది. సో నేను ఇప్పుడు మీకు దీని సైజెస్ చూపిస్తున్నాను. పార్కింగ్ యొక్క సైజెస్ 13.570, 11.795. పైకి వెళ్ళాలి స్టెప్స్కి కూడా గ్రానైట్ ఇచ్చారు. అండ్ స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉందండి. ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిపోయింది. ఫినిషింగ్స్ అంటే ఫినిషింగ్స్ చేయలేదు ఇక్కడ కూడా, ఇంకా ఫినిషింగ్ చేయాలి. నార్త్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నా అంటే ఫినిషింగ్స్ చేయాలి. ఫినిషింగ్స్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి teak wood, 100% teak wood, original teak wood door, double door with carving అండి. డబల్ డోరు విత్ కార్వింగ్ ఇచ్చేసారు. కార్వింగ్ చూడండి. సో మెయిన్ హాల్ లోపల మొత్తం మార్బులే ఇచ్చారు. పైన వచ్చేటప్పటికి జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ ceiling, కింద మార్బుల్. నేను మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. 16.0 సంథింగ్.
పొడవు. అండ్ అడ్డం వచ్చేటప్పటికి 8.510. 135 sq yards అయినా సైజ్ కరెక్ట్గా ఉండబట్టి మనకు 150 స్క్వేర్ యార్డ్స్ లాగా వచ్చిందండి. యూపీవీసీ విండో, స్లైడింగ్ విండో వస్తుంది ఇక్కడ, స్లైడింగ్ విండో. అండ్ వచ్చేటప్పటికి ఇది చూడండి, ఇక్కడ టీవీ ఏరియా, చాలా పెద్ద టీవీ ఏరియా. హాల్లో షెల్ఫ్స్ ఇచ్చేసారు ఇక్కడ. సో డైనింగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ డైనింగ్ వచ్చింది. So dining area sufficient dining area అండి, మంచి dining area. So dining area యొక్క స్పేసెస్ చూద్దామా. 11.145, 9.250. సో డైనింగ్ ఏరియాలో మళ్ళీ షెల్ఫ్స్ వచ్చేసాయి, UPVC window ventilation purpose and wash basin పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారండి. డైనింగ్ ఏరియాలో వాష్ బేషన్ వస్తుంది. సో ఇక్కడి నుంచి వెళ్తే మనకు కామన్ వాష్రూమ్ వచ్చేస్తుంది ఈ ఏరియాలో. So this is the common washroom. ఇది Indian style of washroom అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్, మంచి సఫిషియంట్ 6x6 cots వచ్చేసాయండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో 6x6 cots, 12.460, 10 exactly 10 వచ్చింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, మంచి fall ceiling designs, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. And UPVC window ventilation purpose వచ్చేసింది. సో ఇది కాకుండా మనకి ఇక్కడ లో రూఫ్ చూడండి, చాలా పెద్దదైన లో రూఫ్, మంచి లో రూఫ్ వచ్చింది అటక. సో మళ్ళీ డైనింగ్లోకి ఎంటర్ అవుతున్నాను. డైనింగ్ నుంచి మళ్ళీ నేను మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. 135 sq yards, children's బెడ్రూమ్లో 6x6, master బెడ్రూమ్లో కూడా 6x6. చాలా కన్వీనియంట్గా వేసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్, చాలా స్పేస్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇంకా స్పేస్ ఎక్కువ వస్తుంది. 13.445 at the same time 10.020. So మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో యూపీవీసీ విండో ఇచ్చారు, వెంటిలేషన్ పర్పస్, బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ ఈ ఏరియాలో వాష్ రూమ్ ఇచ్చారు, చాలా పెద్దదైన వాష్ రూమ్ వచ్చిందండి. మాస్టర్ బెడ్రూమ్లో చాలా పెద్దదైన వాష్రూమ్. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ ఉంటాయి, బెడ్రూమ్స్లో AC points, inverter wiring, fall ceiling designs. ఇది మొత్తం పుట్టి మాత్రం పెట్టారండి, ఇల్లుకి పుట్టి మాత్రమే వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి పూజా రూమ్ వచ్చింది. బయటకు రాగానే మనము హాల్కి బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఈ ఏరియాలో పూజా రూమ్ ఇచ్చారు. అండ్ ఈ ఏరియాలో కిచెన్, చాలా పెద్దదైన కిచెన్ వచ్చింది. Kitchen sufficient. 135 square yards అయినా 150 స్క్వేర్ యార్డ్స్ లాగా వచ్చిందండి. మళ్ళీ రిపీట్ చేశాను అదే వర్డ్, 9.140, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి. అట్ the same time 9.170, same 9.1 9.1. So కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, చాలా షెల్ఫ్స్ పెట్టారు. At the same time UPVC window ventilation purpose, steel wash basin, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఓకే, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ వచ్చేసాయి. సో కిచెన్లోంచి మనం ఇట్లా ఈ డోర్లోంచి బయటకు వెళ్ళొచ్చు. ఈ డోర్లోంచి బయటకు వెళ్తే వాష్ ఏరియా, నేను చెప్పాను కదా ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక wash area. This is one of the wash area. So మొత్తం మంచి ఇల్లు వండర్ఫుల్గా వచ్చింది. Nagaram లో ఉందండి ఇది మేజర్గా. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఇంపార్టెంట్. Nagaram లో ground floor, that is most important. 75 lakhsలో దీని ప్రైస్ వచ్చినప్పుడు 75, 76 lakhs, slightly negotiable. Thank you అండి, thank you very much.